దేవుడు ఏం చేస్తాడంటే, ఆ ఎవరైతే ఆ విశ్వాసంలో దిగజారిపోయారో, విశ్వాసంలో దిగజారిపోయిన వారిని దేవుడు ఏం చేస్తాడంటే భ్రష్ట మనసుకు అప్పగిస్తాడు. ఆ భ్రష్ట మనసుకు మనిషికి దేవుడు అప్పగించినప్పుడు ఇక వాడి బ్రతుకు కుక్కల చింపిన విస్తరాకే, కుక్కల చింపిన విస్తరాకే. వాడికి లేని అలవాటు ఉండదు. ఇక స్త్రీ అయినా పురుషు అయినా ఎవరైనా, స్త్రీలైనా పురుషులైనా ఇక లేని అలవాట్లు ఉండవు. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే దాకా చేయరాని కార్యాలన్నీ చేస్తాడు. అబద్ధాలు, మోసాలు, తగాదులు, గొడవలు, ఏమంటే కుళ్ళు, కుతంత్రాలు, పగలు, దేశాలు, వ్యభిచారాలు అన్నీ ఉంటాయి. ఇంకా ఇది లేదు అంటానికి వీల్లేదు. ఎందుకంటే అప్పగించాడు దేవుడు. ఇలా బతుకు ఇక జనం చూడాలి. ఏమంటే వీరి బ్రతుకు ఇక జనం చూడాలి, జనం చూడాలి, జనం చూసేట్టుగా దేవుడు చేస్తాడు. ఇక అందరూ తూ అని ఉత్తుకోవాలి. ఎందుకు వీడి బతుకు, ఎందుకురా ఈ అమ్మాయి బ్రతుకు అని ఉయ్యాలి.